ముఖ్యమంత్రి ముఖ్యమంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రేపు అనగా పదమూడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం నాలుగు గంటల నలభై నిమిషాలకి సచివాలయానికి ఇచ్చేస్తున్న శుభ సందర్భంలో మన రాష్ట్ర సచివాలయాన్ని విద్యుత్ దీపాలంకరణతో అలంకరించారు ఈ దృశ్యాన్ని మనం ఇక్కడ చూడవచ్చు ఎంత చక్కగా మన సచివాలయం యొక్క అలంకరణ జరిగిందో థ్యాంక్ యూ u <laughs> <laughs> <hugurra> <hugurra>